WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News Jagtial. ఒక వికలాంగుడు కలెక్టరేట్లో వినూత్నంగా నిరసన తెలిపాడు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలకు ముత్యంపేట గ్రామానికి చెందిన మరిపెల్లి రాజా గంగారం గత ఎనిమిది సంవత్సరాలుగా తీవ్ర మనోవేదనకు గురవుతున్నట్టు తెలిపాడు. తాను నిర్మించుకున్న ఇల్లుకు అడ్డుగా గోడ నిర్మించి ఇబ్బందులకు గురి చేశారని, ఈ విషయంపై అధికారులకు విన్నవించగా తొలగించినప్పటికీ మళ్లీ అదే విధంగా గోడ కట్టి నల్ల కనెక్షన్ ఇవ్వకుండా, దారికి నడవకుండా ఇబ్బంది చేస్తున్నారని వాపోయాడు. గత ఎనిమిది సంవత్సరాలుగా ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ ఒక దివ్యాంగుడై ఉండి తిరుగుతూ నరకయాతన అనుభవిస్తున్నట్టు తెలిపారు. ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదని ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో నేలపై పడుకొని నిరసన వ్యక్తం చేశాడు ఈ దివ్యాంగుడు. దీంతో అక్కడున్న పోలీస్ సిబ్బంది బాధితుని వద్దకు చేరుకొని అధికారులకు కల్పించారు. అధికారులు హామీ ఇవ్వడంతో నిరసన విరమించాడు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial.
నీకు కూడా వస్తుంది.
గంగారాం, మా ఊరు ముత్యంపేట, మల్లాపూర్ మండలు.
ఉమ్.
నాకు నల్ల కనెక్షన్ ఇవ్వమని దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం నల్ల కనెక్షన్ ఇవ్వమని డిపాజిట్ కట్టి నల్ల కనెక్షన్ ఇవ్వమంటే నా ఇంటికి దారి లేదని చెప్పి గోడ పెట్టించారు అధికారులు. నల్ల కనెక్షన్ కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు.
ఉమ్.
ఆ గోడ తీపిచ్చి నాకు నల్ల కనెక్షన్ ఇప్పిస్తేనే అప్పటి వరకు ఇక్కడికి వెళ్ళి కదిలేదు లేదు. నేను నా ప్రాణం పోయినా సరే ఇక
ఎన్ని రోజులు ఎప్పు- ఇంతకుముందు కలెక్టర్ని కలిసినావా?
కలెక్టర్ల ఇక్కడ కరీంనగర్ కలెక్టర్ దగ్గర కూడా పోయినప్పుడు రైల్వే కలెక్టర్లో మాట్లాడిన ఎంపీడీఓ గారు ఉన్నట్టు నివేదిక ఇచ్చిర్రు.
ఉమ్. ఉమ్.
కానీ అయినా మళ్ళీ అప్పుడు పెట్టిన గోడ నివేదికతోనే తీపిచ్చిన ఉంటే ఎస్ఐ గారితో మళ్ళీ ఇప్పుడు తోవలేదని మళ్ళీ గోడ పెట్టించి
ఎన్నేళ్ళ నుంచి తిరుగుతున్నా నీ సమస్య గురించి?
పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఉమ్. ఇంతకుముందు కలిస్తే కలెక్టర్ ఇక్కడ ఏమన్నారు? కలెక్టర్ లాస్ట్ టైం కలిసినప్పుడు?
ఇక్కడ ఇక్కడ ఈ కలెక్టర్ గారు లేరు, మేము తిరగలేని పరిస్థితి. స్పైన్ ఇంజూర్డ్.
ఉమ్. ఇప్పుడు నీ నీకు ఏం న్యాయం కావాలి?
మాకు గోడ తీపియాలి, నల్ల కనెక్షన్ పెట్టియాలి.